నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు విదేశీ పంటల సాగుపై ఈ మధ్య కాలంలో ఎక్కువ దృష్టి పెడుతున్నారు. అందులో డ్రాగన్ ఫ్రూట్ ఒకటి. మొదట్లో పెట్టుబడి ఎక్కువ అవుతుందని సంకోచించిన రైతులు లాభాలను చూసి తెలుగు రాష్ట్రాల్లో విరివిగా డ్రాగన్ పండించడం మొదలుపెట్టారు. అయితే వైద్య విద్యలో ఎండి జనరల్ని పూర్తి చేసి వృత్తిరీత్యా డాక్టర్గా వైద్య సేవలు అందిస్తూనే మరోపక్క డ్రాగన్ ఫ్రూట్ని పండిస్తున్నారు డాక్టర్ శ్రీనివాసరావు గారు. ఆకర్షణీయంగా కనిపించే డ్రాగన్ ఫ్రూట్ని చూసి సాగు చేయాలన్న సంకల్పంతో పదమూడు దేశాలు తిరిగి పంట సాగులో మెలకువలను నేర్చుకున్నారు. ముప్పై ఎకరాల్లో విజయవంతంగా పండించి జాతీయ స్థాయిలో అవార్డులను అందుకున్నారు. అత్యాధునిక పద్ధతిలో గత ఎనిమిది సంవత్సరాలుగా పండిస్తున్న డ్రాగన్ ఫ్రూట్ సాగుపై రైతులకు తమ అనుభవాలను, మెలకువలను అందించేందుకు డాక్టర్ శ్రీనివాసరావు గారు ప్రస్తుతం స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాల్ చేసి రైతులు మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే సార్.
నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వైద్య అంటే డాక్టర్గా మీరు కొనసాగిస్తూనే అసలు డ్రాగన్ ఫ్రూట్ పండించాలి అని ఎందుకు అనిపించింది?
ఆహ్, మొదటి నుంచి agriculture పైన ఇంట్రెస్ట్ ఉందండి.
ఓకే.
అయితే ఆహ్, మెడిసిన్ కంప్లీట్ చేసిన తర్వాత మా ఫామ్‌లో agriculture హార్టికల్చర్ క్రాప్స్ చేద్దామని ఒక ఇంట్రెస్ట్‌తో ఆహ్, ఆప్షన్స్ చూసినప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అనేది చాలా మంచి ఆప్షన్‌గా కనిపించింది. అండ్ హై అంటే అప్పట్లో ఒక పీస్ వచ్చేసి దాదాపు టూ హండ్రెడ్ రూపీస్‌గా ఉండేదండి, five six years before.
అవును అవును
So ఇక్కడ ఎందుకు చేయలేము అని ఒక ఆలోచనతో డ్రాగన్ ఫ్రూట్ సాగు స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో ఉన్న న్యూట్రిషన్ ఫ్యాక్టర్స్ చూసినప్పుడు one of the most nutritious fruit అండి ఇది డ్రాగన్ ఫ్రూట్. అండ్ ఎస్పెషల్లీ దీంట్లో ఉన్న పిగ్మెంట్స్ కానీ, యాంటీ ఆక్సిడెంట్స్ కానివ్వండి, ఆర్ దీంట్లో glycemic index is very low. అంటే అంటే ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఫ్రూట్స్, కొన్ని ఫ్రూట్స్ మాత్రమే వాళ్ళు తీసుకోగలరు.
అవును అవును
దాంట్లో ఒక డ్రాగన్ ఫ్రూట్, ఎందుకంటే దీంట్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండటం వల్ల షుగర్ లెవెల్స్ కూడా మెయింటైన్ అవుతాయి. దీంతోపాటు దీంట్లో ఉన్న న్యూట్రిషన్ ఎస్పెషల్లీ వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ అధిక శాతంలో ఉండటం వల్ల మంచి ఫ్రూట్ దీన్ని సాగు చేద్దామని ఒక ఆలోచనతో, అండ్ దీంతోపాటు ఎక్కువగా ఎకనామికలీ వయబుల్ అండి ఇది. అంటే తక్కువ కాలంలోనే ఇది రిటర్న్స్ కూడా ఇవ్వటం వల్ల బెస్ట్ చాయిస్ అని చూస్ చేసుకొని డ్రాగన్ ఫ్రూట్ పైన అవగాహన పెంచుకుందామని తిరిగి అండ్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే ఓకే. అండ్ ప్రధానంగా ఫస్ట్ చూస్తే డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇంపోర్టెడే, బయట నుంచి తీసుకొస్తారు అనేసి అందరూ అనుకుంటారు.
ఎస్,
మన నేలకి మన వాతావరణానికి అసలు రాదేమో అన్న డౌట్స్ చాలా మందికి ఉంటాయి.
అవునండి.
స్టార్ట్ చేస్తున్నప్పుడు మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి?
ఈ జర్నీ చూసుకున్నప్పుడు it was not a simple or a straight forward, మనకి ఈజీగా జరిగిన జర్నీ అయితే కాదండి. మనం స్టార్టింగ్లో స్టార్ట్ చేసినప్పుడు చాలా హెచ్చుతగ్గులు అనేది చూసామండి. చా ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు failure was there.
Okay.
And రెండు ఎకరాల్లో ఫస్ట్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినప్పుడు ఫెయిల్యూర్ అనేది చూసానండి. ప్లాంట్ చనిపోవడం కానీ, ఫ్రూట్ సైజ్ రాకపోవడం కానివ్వండి, చీడపీడలు ఎక్కువ ఉండటం కానివ్వండి, అండ్ ఒకవేళ ఫ్రూట్ వచ్చినా కూడా అది మార్కెట్ చేయలేకపోవటం, అంటే because of the size. So ఇవన్నీ ప్రాబ్లమ్స్ స్టార్టింగ్లో ఫేస్ చేశాము. తర్వాత దీన్ని మనకు నేర్చుకోవడానికి విదేశాలకు వెళ్ళి అక్కడ ఎలా చేస్తున్నారు, మన దగ్గర డిఫరెన్స్ ఏంటి, ప్లాంటింగ్ మెటీరియల్ మన దగ్గర లేదండి. సో దీనికోసం మనం ఒక జాతీయ సంస్థతో అవగాహన చేసుకొని ఫస్ట్ ప్లాంటింగ్ మెటీరియల్ ఇండియాకి ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే.
తర్వాత ఇవన్నీ ట్రయల్స్ చేసిన తర్వాత దీనిలోంచి ఒక సిక్స్ టు సెవెన్ వెరైటీస్ని మనకు ఐసోలేట్ చేసి ఏది కమర్షియల్ వయబుల్ అవి సెలెక్ట్ చేసుకుని మన దగ్గర కమర్షియల్ ట్రయల్స్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు టూ ఏకర్స్ నుంచి దాదాపు ఒక థర్టీ ఏకర్స్ వరకు ఎక్స్పాండ్ చేయగలిగాము.
ఓకే.
అండ్ దీంతో పాటు మన ఒక డెక్కన్ ఎగ్జాటిక్స్ ఎఫ్పిఓ అనే ఒక సంస్థ స్టార్ట్ స్టార్ట్ చేసి, ఒక farmer ప్రొడ్యూస్ కంపెనీ స్టార్ట్ చేసి ప్లాంటింగ్ మెటీరియల్ ఫార్మర్స్కి ఇవ్వటంతో పాటు అండ్ ఆర్ఎండి యాక్టివిటీస్, దీంతోపాటు జాతీయ సంస్థలు, అంతర్జ అంతర్జాతీయ సంస్థలతో పాటు అవగాహన పొందా చేసుకుని రీసెర్చ్ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఫార్మర్స్కి ట్రైనింగ్ ఇస్తూ దాదాపు ఒక ఆరు వేల మంది ఫార్మర్స్కి మన మన ఫెసిలిటీలో ట్రైనింగ్ ఇస్తూ గత ఆరు సంవత్సరాల నుంచి ఇది విజయవంతంగా మనం కల్టివేషన్ చేస్తున్నాము. దీనికి జాతీయ సంస్థ మనకి National Board of Horticulture National Horticulture Board and Ministry of Agriculture నుంచి మన ఎఫ్పిఓకి టూ థౌజండ్ ట్వంటీ టూలో జాతీయ అవార్డు కూడా ఇవ్వటం జరిగింది బెస్ట్ ఎఫ్పిఓలుగా.
ఓకే. అండ్ మీరు ప్లాంటేషన్ చేసిన తర్వాత మీరు అన్నారు చీడపీడలు వస్తాయి, సైజ్ కరెక్ట్గా రాకపోయినా మనకు మార్కెటింగ్ చేసుకోలేము అని. ఆ ప్రాసెస్లో ఎలా ఏం ఫేస్ చేశారు, అసలు ఏం చేశారు?
First around six to seven years before మనకి ఫ్రూట్ అంటే మనకు అవైలబుల్ ఉన్న వెరైటీస్ చాలా లిమిటెడ్లో ఉన్నాయండి ఇండియాలో.
అవును అవును.
అప్పట్లో ఓన్లీ అంటే డ్రాగన్ ఫ్రూట్ అంటే ఓన్లీ ఒక వైట్ వెరైటీ అని మాత్రమే ఒక అవగాహన జనాలకి ఉండేది. అండ్ దీంతో పాటు ఈ రెడ్ డ్రాగన్ ఫ్రూట్ అనేది ఒక అసలు ఎగ్జిస్ట్ అవుతుందనేది కూడా చాలామంది తెలియదు. సో వియత్నాంలో కానీ లేకపోతే సింగపూర్లో కానివ్వండి, థాయిలాండ్లో కానీ ఈ రెడ్ వెరైటీస్ అనేది ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఇండియాలో అవైలబిలిటీ లేదండి మనకి. అండ్ ఈ పింక్ డ్రాగన్ ఫ్రూట్ని ఇంట్రడ్యూస్ చేసి అండ్ వాటిలో చాలా అంటే ఇప్పుడు మనకి సాగు చేస్తున్నప్పుడు చాలా డిసీజెస్ అనేది వెరీ కామన్.
అవును.
అండ్ వెరైటీ బట్టి కూడా మనకి సైజ్ ఉంటుందండి. ఇప్పుడు కరెక్ట్గా వెరైటీ సెలెక్ట్ చేసుకోకపోతే ఫ్రూట్ సైజు మనకి అంటే మార్కెట్లో చూసుకున్నప్పుడు grade one, grade two, grade three అంటామండి.
అవును అవును.
సో గ్రేడ్ వన్ వచ్చేసి దాదాపు మూడు వందల యాభై నుంచి ఐదు వందల గ్రాముల వరకు ఉన్నది గ్రేడ్ వన్. అది మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుందండి. సెకండ్ గ్రేడ్ వచ్చేసి అది మీడియం సైజ్ అండి. అది టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ మధ్యలో ఉన్న ఫ్రూట్స్ని మనం గ్రేడ్ టూ అంటాము. లెస్ దెన్ టూ హండ్రెడ్ వచ్చేసి అంతా కూడా స్క్రాప్ అండి, అది థర్డ్ గ్రేడ్ ఫ్రూట్.
సో దీనికి మార్కెట్లో వాల్యూ ఉండదు. ఇప్పుడు మార్కెట్లో అది ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల మధ్యలో వేరీ అవుతుందండి కేజీకి.
ఓకే.
సో ఈ వెరైటీలో ఈ మంచి సెలెక్షన్ చేసుకున్నప్పుడు మనకి సిక్స్టీ పర్సెంట్ పెద్ద సైజు రావటము, ఒక ట్వంటీ పర్సెంట్ మీడియం సైజ్ రావటము, ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ అనేది మనకి చిన్న సైజు రావటం, వెరైటీ బట్టి సెలెక్షన్ ఉంటుంది. ఒకవేళ కరెక్ట్ వెరైటీ కాదు అనుకున్నా, సెలెక్ట్ చేసుకోలేకపోయినా, లేదా మన భూమి దానికి అనుకూలంగా లేకపోయినా, లేదా ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ సరిగ్గా లేకపోయినా, మనకి సైజ్ అనేది three fifty or three hundred grams మించి మనకి రాదండి. మేజర్గా మనకి medium or second grade third grade fruit మాత్రమే వస్తుంది. సో ఇలా వచ్చినప్పుడు farmer కి దాన్ని మార్కెట్ చేసుకోవడం చాలా ఇబ్బంది. మెయిన్గా రైతులు గమనించాల్సింది ఏ రకమైన డ్రాగన్ ఫ్రూట్ చేస్తున్నారు అండ్ వేరే ఫార్మర్స్ వాళ్ళ ఫీల్డ్స్కి వెళ్ళి ఎక్కడైతే సాగు చేస్తున్నారో అవి చూసిన తర్వాత ఒక సీజన్ అబ్జర్వ్ చేసిన తర్వాత సీడ్ సెలెక్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి.
ఓకే, సీడ్స్ ప్లాంట్స్ నుంచే స్టార్ట్ అవుతుంది ఇది.
మొత్తం అంతా కూడా మన సక్సెస్ అనేది స్టార్ట్ అయ్యేది సీడ్ సెలెక్షన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే, కంటిన్యూ చేద్దాం. కాలర్ ఉన్నారు, లక్ష్మారెడ్డి హైదరాబాద్ నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం.
మాట్లాడండి, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్తే సార్.
డౌట్ ఏం లేదు మేడం. ఇప్పుడు అది ఈ డ్రాగన్ ఫ్రూట్స్ సార్ స్టార్ట్ చేసిండు కదా, దాంట్లో ఏ రకానికి మార్కెట్ ఉంది? పింక్ కలర్కి మార్కెట్ ఉందా? ఒకవేళ మనం పెడితే ఎంత హైట్ ఉండాలి? అది ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలనా, లేకపోతే సిక్స్ ఇంచె ఇది మన సిక్స్ ఇంచెస్ ఉండాలనా? బాగా పెరిగిన మొక్క పెట్టాలనా? ఏ నేలలో అయితే బాగుంటుంది? వాళ్ళు ఏ రకం పెడుతున్నారు? నేను కొన్ని నర్సరీలో తీసుకుపోయి పెడితే అవి ఎండిపోయినాయి కొన్ని.
యా
వాళ్ళు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఛార్జ్ చేశారు.
ఎస్
అవి నేను పెడితే కొన్ని శాంపుల్గా ఒక ఆరు డ్రాగన్ ఫ్రూట్స్ పెడితే అవి ఎండిపోయినాయి.
ఓకే
లక్ష్మారెడ్డి గారు దీంట్లో ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్ అడిగారు సార్. డెఫినెట్గా అన్నిటికీ ఆన్సర్ చేస్తాను. ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్ సెలెక్షన్కి అంటే రీసెంట్ పాస్ట్ వరకు కూడా మనకి ఒక గైడ్ లైన్స్ అంటూ లేవండి. సో ఒక సంవత్సరంన్నర క్రితము మనకి Indian Institute of Horticulture Research నుంచి ఒక సెట్ గైడ్ లైన్స్ వచ్చాయండి. సో ఒక నర్సరీ తయారు చేయాలనుకున్నప్పుడు ప్లాంట్ మెచ్యూర్ ప్లాంట్ నుంచే మనము కటింగ్స్ తీసుకోవాలి. సో మెచ్యూర్ ప్లాంట్స్ అంటే మినిమం టూ ఇయర్ ఓల్డ్ కన్నా ఎక్కువ ఉన్న ప్లాంట్స్ నుంచి, అంటే ఒక టూ టూ ఇయర్స్ గ్రో అయిన ప్లాంట్ నుంచి matured stems, two year stems మాత్రమే కటింగ్స్ తీసుకొని ఆ కటింగ్ సైజు టెన్ ఇంచెస్ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలి అనేది ఒక గైడ్ లైన్ ఉందండి, which should also be disease free.
ఓకే
So ఈ గైడ్ లైన్స్ ఉన్న నర్సరీ ఫాలో అయ్యే నర్సరీస్ నుంచి మనము ప్లాంటింగ్ మెటీరియల్ కలెక్ట్ చేసుకొని రైతు ప్లాంటేషన్ చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా వరకు సాల్వ్ అయిపోతాయి. కానీ మార్కెట్లో ఏమవుతుందంటే చాలామంది ప్లాంటేషన్ పెట్టేసి ఒక సంవత్సరం లోపలే ప్లాంట్ పెద్దగా అయిన తర్వాత దాన్ని ముక్కలు కట్ చేసేసి రైతులకి తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నారు.
అవును అవును,
సో చాలామంది తెలియకుండా అరే మొక్క మొక్క కదా అనే ఒక అపోహతో తీసేసుకొని ప్లాంటేషన్ చేయటం వల్ల, ఏదైనా ఒకటే కదా అనేసి తీసుకొని ప్లాంటేషన్ చేయటం వల్ల ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా చూస్తున్నామండి.
ఏదైనా ఒకటే కదా అని అనుకుంటారు.
ఎందుకంటే ఈ అన్రెగ్యులేటెడ్ ప్రాక్టీసెస్ అనేది చాలా ఎక్కువ అయిపోయాయి. అండ్ రైతులు గమనించాల్సింది మేజర్గా అది మెచ్యూర్ స్టెమ్మా లేకపోతే అది ఆల్రెడీ ఫ్రూటింగ్ ఇచ్చిందా. ఎందుకంటే ఇమ్మెచ్యూర్ స్టెమ్ నుంచి తీసుకున్నప్పుడు plant survival rate hardly fifty sixty percent మించి ఉండదు.
ఓకే.
సో ఇక్కడ రైతులు చాలా ముఖ్యంగా గమనించాల్సిన విషయాలు. రెండోది, నేలలో తీసుకున్నప్పుడు దాదాపు అన్ని నేలల్లో దీనికి డ్రాగన్ ఫ్రూట్ సాగుకి అనుకూలమే. కాకపోతే రెడ్ శాండీ సాయిల్స్ అంటే చిలక భూములు మనకి చాలా ఎక్కువ అనుకూలమైనవి. ఒకవేళ మీరు బ్లాక్ సాయిల్స్ అంటే మనకి మన బంక బంకమట్టి ఉన్న నేలలు కానీ రాగండే భూమిలో చేద్దాం అనుకున్నప్పుడు రేజ్డ్ బెడ్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే దీనిలో రూట్ జోన్ వచ్చేసి దాదాపు ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్ వరకు major seventy to eighty percent of the root zone మనకి ఆ లేయర్స్లోనే ఉంటాయి. ఇది ఫీడర్ సిస్టమ్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. అండ్ కింద యాంకరింగ్ రూట్స్ ఉంటాయండి కొద్దిగా ట్వంటీ సెంటీమీటర్స్ కిందకి వెళ్ళినప్పుడు. సో ఒకవేళ బంక మట్టిల్లో ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడి మనకి ఫ్లడ్డింగ్ జరిగినా లేదా వాటర్ అక్కడ నించున్నా కూడా ప్లాంట్కి రూట్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవ్వటము, మోర్టాలిటీ అనేది దాదాపు నైంటీ పర్సెంట్ ఆఫ్ ప్లాంట్స్ చనిపోతాయండి నీళ్ళు నిల్ నీళ్ళ నిలు నిలువ ఉన్నప్పుడు.
ఓ
ఎందుకంటే ఇది క్యాక్ ఎందుకంటే ఇది క్యాక్టస్ జాతికి చెందిన ప్లాంట్ అండి.
ఎక్కువ ఉన్నాయి.
సో దీంట్లో మనకి వేరే చెట్టులో తీసుకున్నప్పుడు ఆకులో నుంచి ఇది తేమ వెళ్ళిపోవడానికి స్టొమాటా నుంచి అవకాశం ఉంటుంది. కానీ ఈ క్యాక్టస్ జాతి వల్ల వల్ల మనకి ఈ ట్రాన్స్పిరేషన్ అనేది ఉండదు అండ్ వాటర్ సక్ సక్ అయితే చేసుకుంటుంది బట్ ఎక్స్క్రీట్ అవ్వదు. సో దీనివల్ల రాటింగ్ వస్తుందండి ప్లాంట్స్కి. సో నీళ్లు మనకి ఫీల్డ్లో లేకుండా చూసుకోవటం వెరీ ఇంపార్టెంట్.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు, సత్యనారాయణ కర్నూలు నుంచి. నమస్తే అండి సత్యనారాయణ గారు, నమస్తే, మాట్లాడండి. Hello. Okay, next caller Ramaiah Chowdary. నమస్తే అండి,
నమస్తే మేడం.
మాట్లాడండి, మీ డౌట్ ఏంటో అడగండి.
హలో
హలో, చెప్పండి సార్.
సార్.
నమస్తే అండి.
నమస్తే మేడం. సార్ నమస్తే.
మీరు టీవీ చూడకండి, డైరెక్ట్గా మాట్లాడండి.
ఇప్పుడు నల్లరేగడి భూమి మా కాకినాడ కాకినాడలో నల్లరేగడి భూమి ఏరియా ఎక్కువ అండి. అక్కడ బాగా సక్సెస్ అవుద్ది అంటారా ఇది?
అది సార్ ఎస్పెషల్లీ మహారాష్ట్రలో మన మన ఎఫ్పిఓకి సంబంధించిన చాలా మంది రైతులు మహారాష్ట్ర రీజన్లో చాలామంది బ్లాక్ సాయిల్స్లో చేస్తున్నారు సార్. ఔరంగాబాద్ రీజన్లో కానీ పిలివ్ రీజన్లో కానీ అక్కడంతా కూడా బ్లాక్ సాయిల్స్. అక్కడ మనకన్నా ఎక్కువ ప్రొడక్షన్ అక్కడ రైతులు దాదాపు పదమూడు నుంచి పదిహేను టన్నులు తీసిన రైతులు కూడా ఉన్నారండి నల్లరేగడి భూముల్లో. కాకపోతే నల్లరేగడి భూమిలో చేసినప్పుడు ఖచ్చితంగా రేజ్డ్ బెడ్ సిస్టమ్ చేయాలి అండ్ ఒక జెంటల్ స్లోప్ పెట్టుకోవాలి సార్ ఫీల్డ్లో కూడా. అండ్ దీనివల్ల డ్రైనేజ్ ఛానల్స్ మెయింటైన్ చేసుకున్నప్పుడు వర్షాలు ఎక్కువ పడి అక్కడ నీళ్లు నిలవకుండా చూసుకుంటే మనకి ఈజీగా నల్ల రాగడి భూముల్లో కూడా చేయొచ్చు. కాకపోతే రాగడి భూముల్లో ఒక్కసారి వాళ్ళు సాయిల్ టెస్ట్ చేసుకుని దాంట్లో ఏమన్నా సున్నం శాతం కలిసిందా అనేది కూడా ఒకటి చూసుకోవాలి. పీహెచ్ కూడా చూసుకోవాలి సార్. ఈ రెండు గమనించుకుని మీరు బాగా ఉంటే ఖచ్చితంగా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేయొచ్చు, మంచి రిజల్ట్స్ కూడా తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు సాగు చేస్తున్నప్పుడు లెడ్ లైట్స్ని పెడతారు కదా, లైట్స్ అసలు ఎందుకు వాడతారు దీన్ని?
సో మేడం, ఇది ఎల్ఈడి లైట్ ప్రొడక్షన్ అనేది మనకి ఆఫ్ సీజన్ ప్రొడక్షన్ చేస్తామండి. సో యూజువల్గా డ్రాగన్ ఫ్రూట్ సాగు అనేది జూన్ నుంచి అక్టోబర్ వరకు అనేది మన ఇండియాలో సాగు చేయటం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఇప్పుడు ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ మనకి సన్లైట్ ఉన్నప్పుడు ప్లాంట్ ఫ్లవరింగ్ అనేది స్టిమ్యులేట్ అవుతుంది.
Okay.
So five times season అంటే మనకి దాదాపు May ending, June, July, August, September, October వరకు మనకి ఫ్లవరింగ్ వస్తుంది. కానీ ఫైవ్ మంత్స్తో మనకి దాదాపు ఎనిమిది నుంచి పది టన్నులు యావరేజ్గా తీసుకున్నా, బట్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో ఫ్రూట్ అవైలబిలిటీ ఉండదు. సో దీన్ని ఓవర్కమ్ చేయడానికి ప్లాంట్కి దసరా నుంచి దివాళీ టైంలో అంటే మనకి ఈ సైకిల్ అయిపోయే టైంలో ఎల్ఈడి లైట్ ద్వారా మనం కృత్రిమంగా లైట్ ఇవ్వటం వల్ల ప్లాంట్ మళ్ళీ ఫ్లవర్ ఇండక్షన్ అనేది చేయొచ్చు.
ఓకే.
సో దీనివల్ల మనకి ఒక్కసారి ఫ్లవర్ ఇండక్షన్ జరిగితే దాదాపు అరవై రోజుల్లో మనకి ఫ్రూట్ అనేది రెడీగా అవైలబుల్ ఉంటుంది. సో దసరా ఆ టైంలో మనకి ఫ్లవర్ ఇండక్షన్ చేయగలిగితే డిసెంబర్ జనవరిలో మనకి ఫ్రూట్ అనేది హార్వెస్ట్ అవుతుంది. ఆ ఫ్రూట్ కూడా మనకి మార్కెట్లో డబల్ రేటుకి పోవటం వల్ల farmer కి చాలా లాభం అండి. సో సీజన్లో ఒకవేళ మనకి ఒకవేళ ప్రైజింగ్ తక్కువ ఉన్నా కూడా ఆఫ్ సీజన్ ప్రొడక్షన్ చేసుకోవటం వల్ల రైతుకి డబుల్ ప్రైజ్ రావటం వల్ల మనకి ఎక్కువ లాభాలు రైతు తీసుకోవచ్చు. దీనివల్ల చాలామందికి అపోహలు ఉన్నాయి, ఒకవేళ ఈ ఎక్స్ట్రా ప్రొడక్షన్ తీసుకుంటే సీజన్లో మనకి ఫ్రూట్ ప్రొడక్షన్ తగ్గిపోతుందా అని. అది ఈ ప్లాంట్ వచ్చేసండి మనకి లైట్ సైకిల్ ద్వారా ఫ్లవరింగ్ అనేది ఇండక్షన్ జరుగుతుంది. ఇండియాలో తీసుకున్నప్పుడు మనకి జూన్ నుంచి అక్టోబర్, కానీ అది మనము ఈక్వేటర్ అంటే భూమధ్య రేఖకి దగ్గరలో వెళ్ళినప్పుడు దాదాపు ఇది తొమ్మిది నుంచి పది నెలల వరకు ఫ్లవరింగ్ ఇస్తూనే ఉంటుందండి. It is all depend on the sunlight.
okay.
అంటే మనకి డే సైకిల్ ఎక్కువ ఉన్నప్పుడు అంటే మళ్ళీ వింటర్లో ఈవినింగ్ అంటే మనకి నైట్ టైమ్స్ అనేది ఎక్కువగా ఉంటాయి, డే టైమ్స్ తక్కువగా ఉంటుంది.
అవును.
సో ఆ టైంలో ఫ్లవర్ ఇండక్షన్ ఉండదు. సో దాన్ని మనం రెప్లికేట్ చేస్తూ, అండ్ ఇంకొక ముఖ్యమైనది సాయిల్ టెంపరేచర్ ఫిఫ్టీన్ డిగ్రీస్ కన్నా తక్కువ ఉన్నప్పుడు ప్లాంట్ హైబర్నేషన్లోకి వెళ్తూ ఉంది.
ఓకే.
సో ఈ సాయిల్ టెంపరేచర్ చూసుకుంటూ అండ్ లైట్ సైకిల్ చూస్తూ మనకి ఫ్లవర్ ఇండ మనకి ఫ్లవర్ ఇండక్షన్ తెప్పించి ఫ్రూటింగ్ తీసుకోవచ్చు. దీనివల్ల ఎక్కువ లాభాలు అనేది రైతుకు వస్తూ ఉంటుంది. అండ్ మార్కెట్లో ఫ్రూట్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
సో దీనికోసం దాదాపు ఆరు సంవత్సరాల నుంచి మా are and D activities చేస్తూ లైట్లో కూడా అన్ ఎల్ఈడి లైట్స్తో డెఫినెట్గా మనకి అన్నిటితో ఇండక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే మనకి ఎల్ఈడి లైట్లో two thousand three hundred lumen అనేది ఒక స్పెసిఫిక్ పారామీటర్ ఉంటుందండి. ఆ పారామీటర్ మనము అంతకన్నా ఎక్కువ ఉన్న లైట్ బల్బ్ వాడుకుంటే, ఇచ్చే బల్బ్ వాడుకుంటే ఫ్లవర్ ఇండక్షన్ మామూలు బల్బ్స్ అంటే ten watt fifteen watt L E D bulb కన్నా దానికి దాదాపు ఒక అరవై శాతం ఎక్కువ ఫ్లవరింగ్ అనేది మనం చూస్తున్నాం. సో ఇదంతా కూడా స్టడీస్ గత ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఓకే.
And we are the first ones to start off season production in India.
Okay. ఇప్పుడు సాయిల్ గురించి చెప్పారు కదా, సాయిల్ తర్వాత మనం చూసుకోవాల్సింది వాటర్.
Yes అండి.
వాటర్ ఎంత ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ వాటర్ వచ్చినా పోతుంది అని చెప్పారు. ఎంత వాటర్ ఉండాలి? డేస్ ఏమన్నా ఆల్టర్నేట్ డేస్ ఏమన్నా ఇవ్వాలా లేకపోతే ఎలా?
సో ఇది అంటే ఇది క్యాక్టస్ జాతికి చెందిన ప్లాంట్ అండి. కాకపోతే ఒక అపోహ ఉంటుంది, క్యాక్టస్ జాతి అంటే చాలా తక్కువ వాటర్ పడుతుంది అనేది ఒక అపోహ ఉంటుంది. కాకపోతే ఇది సబ్ ట్రాపికల్ ప్లాంట్. దీనివల్ల మనకి ఎక్కువ వాటర్ అవసరం లేదండి, అట్లా అని చెప్పి మరీ తక్కువ వాటర్ కూడా కాదండి, మీడియం. అంటే ఒక యావరేజ్గా తీసుకున్నప్పుడు around one point five litre per day is what our calculation is. So దీనికోసము మనము సో అంటే మాయిశ్చర్ మీటర్స్ మానిటర్ చేస్తూ గత టూ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేసిన డేటా అండి, approximately one point five litres. అంటే ఇప్పుడు మనకు రైతు విధంగా చూసుకున్నప్పుడు జూన్ నుంచి అక్టోబర్ వరకు అంటే ఆర్ మనకి వర్షాకాలంలో యూజువల్గా వాటర్ పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఒకవేళ ఎయిట్ టు టెన్ డేస్ వరకు మనకి వర్షం లేకపోతే అప్పుడు ఖచ్చితంగా every third to fourth day మనం ఇరిగేషన్ ఇవ్వాలి. Because ఎందుకంటే ఆ టైంలో ఫ్రూటింగ్ ఉంటుంది కాబట్టి.
okay.
వాటర్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రూట్ సైజ్ అనేది తగ్గిపోతుంది అండ్ సీడ్ సైజ్ అనేది పెరుగుతుంది. సో దీనివల్ల మనకి అప్రాక్సిమేట్గా అరౌండ్ టూ లీటర్స్ టు వరకు మనకి ఈ ఫ్రూటింగ్ టైంలో వర్షాలు లేకపోతే ఇవ్వాలి. అండ్ అలాగే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఫిబ్రవరిలో మనకి వాటర్ రిక్వైర్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్లాంట్ ఫిఫ్టీన్ డిగ్రీ కన్నా టెంపరేచర్ మనకి తగ్గిపోతుంది. దీనివల్ల ప్లాంట్ హైబర్నేషన్ మోడ్లోకి పోతుంది. అండ్ వాటర్ అనేది ఎవాపరేషన్ చాలా తక్కువగా ఉంటుందండి వింటర్లో. పైన చూడడానికి అంటే భూమి పొర ఇండిపెండెంట్గా ఉంటుంది, కానీ లోపల మాత్రం నీరు అట్లాగే ఉంటుంది. సో ఇప్పుడు కూడా దాదాపు ఐదు రోజులకు ఒకసారి one and half to two litres అనేది ఇవ్వాలండి పర్ ప్లాంట్. తరువాత మార్చ్, ఏప్రిల్, మే వరకు మనకి ఎవ్రీ థర్డ్ డే మనకి ఇరిగేషన్ ఇస్తే సరిపోతుంది. చాలామంది రైతులు తెలిసి తెలియకుండా స్ప్రింక్లర్స్ పెట్టేస్తూ ఉంటారు.
అవును.
సో దీనివల్ల మనకి సమ్మర్లో ఫ్లవర్ ఇండక్షన్ జరుగుతుందండి.
వాటర్ ఎక్కువ అవటం వల్ల ఫ్లవర్ ఇండక్షన్ జరుగుతుంది. ఇంకొకటి, ఒక్క స్ప్రింక్లర్లో తీసుకున్నప్పుడు దాదాపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు లీటర్ల వరకు మనకి ఇరిగేషన్ ఉంటుందండి. రైతులు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఆన్ చేసిన స్ప్రింక్లరు దాదాపు పదమూడు లీటర్లు ఇస్తున్నాము.
దాంట్లో తక్కువ వస్తుంది అనుకుంటారు చాలామంది.
అండ్ ఫ్లవర్ ఇండక్షన్ జరగటం వల్ల మనకి ఆ టైంలో ఫ్రూట్ సైజు తగ్గిపోతుంది, ఫ్రూట్ ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది, ప్లాంట్ పైన స్ట్రెస్ పెరుగుతుంది.
ఓకే ఓకే
సో ఈ ప్రాక్టీసెస్ కొద్దిగా ఆలోచించి చేయండి, ఎందుకంటే వాటర్ మనం ఇవ్వాల్సిన కన్నా చాలా ఎక్కువ ఇస్తున్నామండి. సో అది మూడు రోజులకి లేదా రెండు రోజులకి మనకి టూ లీటర్స్ ఇస్తే సరిపోతుంది, కానీ we are giving every day thirteen to fourteen litres of water.
okay
So పది రేట్లు ఎక్కువ ఇస్తున్నాం. సో అది గమనించాలి రైతులు.
ఓకే సార్, కంటిన్యూ చేద్దాం. సూర్యనారాయణ విశాఖపట్నం నుంచి ఇంకొక కాలర్. నమస్తే అండి సూర్యనారాయణ గారు, నమస్తే, మాట్లాడండి
మేడం, మేము మాకు రెండు డౌట్స్ ఉన్నాయి మేడం.
మాట్లాడండి అడగండి.
చెప్పండి సార్.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
సార్, మేము డ్రాగన్ ఫ్రూట్ చేసాం సార్, మేము విశాఖపట్నం.
యా చెప్పండి సార్.
అంటే మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది సార్, దానివల్ల.
యా ఫస్ట్ థింగ్ సార్, అంటే ఒకవేళ మనము మార్కెటింగ్ కోసము అనుకున్నాం అనుకోండి, size of the fruit very important sir. మనకి ఫ్రూట్ సైజ్ అనేది ఖచ్చితంగా మనకి గ్రేడింగ్ చేసుకోవటం ఒకటి, అండ్
కంటిన్యూ.
అండ్ మార్కెట్ పంపించడంలో మనం ఈ ఇది మాత్రం చూసుకోవాలి సార్. ఫ్రూట్ సైజ్ సరిగా లేనప్పుడు మార్కెట్లో దాన్ని అమ్మటం చాలా కష్టం అండి. అండ్ ఫ్రూట్ పైన మచ్చున్నా కూడా మార్కెట్లో అమ్మటం చాలా కష్టం. So grading is very important sir. And me local awareness ఖచ్చితంగా పెరిగింది సార్. అంటే ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ క్రితం లాగా లేదండి పరిస్థితి. ఇప్పుడు హైదరాబాదులో యావరేజ్గా మనకి రైతులకు అందరికీ ఒకేసారి ప్రొడక్షన్ వచ్చినప్పుడు నైంటీ రూపీస్కి పడిపోయిందండి. ఈసారి సెవెంటీ ఫైవ్ రూపీస్ కూడా పడిపోయిందండి రేటు. కానీ నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లోనే మళ్ళీ అది నూట ఇరవై నూట ముప్పై రూపాయలు వెళ్ళిపోయింది. అండ్ ఇక్కడ గమనించాల్సి ఒక విషయం ఉందండి. డ్రాగన్ ఫ్రూట్ మనకి హార్వెస్టింగ్ జరిగినప్పుడు దాదాపు ఇది ఎవ్రీ థర్టీ డేస్కి ఒక సైకిల్ వస్తూనే ఉంటుందండి ఖచ్చితంగా.
ఓకే.
అండ్ ఒకవేళ వర్షాలు ఎక్కువ ఉన్నా ఆర్ సన్లైట్ తక్కువ ఉన్నా అది ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు రోజులకు వెళ్తుంది. అదే సన్లైట్ ఎక్కువ ఉందనుకోండి ట్వంటీ ఎయిట్ డేస్కి మనకి వచ్చేస్తూ ఉంటుంది. So every twenty eight days or thirty డేస్కి యావరేజ్గా తీసుకున్నప్పుడు మనకొక్కరికే కాదండి, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ వీరందరికీ ఫ్లవర్ ప్యాటర్న్స్ అనే ఫ్లవరింగ్ ప్యాటర్న్ అనేది సిమిలర్గా ఉంటుంది ఆంధ్రప్రదేశ్తో సహా. సో ఈ ఫ్లవరింగ్ ప్యాటర్న్లో వచ్చినప్పుడు అందరి హార్వెస్ట్ ఒకేసారి రావటం వల్ల ఒక ఫోర్ డేస్ కాలంలోనే ఈ three four states or five స్టేట్స్లో ఉన్న రైతులందరూ కూడా డ్రాగన్ ఫ్రూట్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. మార్కెట్ అంతా కూడా ఒకేసారి ఫ్లష్ ఫ్లడ్ అయిపోతూ ఉంటుంది. సో ఈ ట్రేడర్స్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. మార్కెట్లో డ్రాగన్ ఫ్రూట్ రేటు సడన్గా నూట ముప్పై ఉన్నది డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలకి పడేసి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ అనేది ప్రైస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో దీంట్లో మార్కెటింగ్కి ఒకవేళ కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నప్పుడు దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు రోజుల వరకు ఫ్రూట్ని అనేది మనము నిల్వ ఉంచుకోవచ్చు. ఈ four days or five days మనము నిల్వ ఉంచుకొని మార్కెట్కి పంపించగలిగితే రైతులకి ఖచ్చితంగా మంచి ప్రైస్ రావటం, ప్లస్ ఈ ట్రేడర్ నుంచి ఎక్స్ప్లాయిటేషన్ అనేది బాగా తగ్గిపోతుంది. దీంతో పాటు we are now working on a new technology so that ఈ డ్రాగన్ ఫ్రూట్ని దాదాపు మూడు నుంచి నాలుగు వారాల పాటు నిల్వ ఉంచుకోవచ్చు.
ఓకే.
సిమిలర్లీ ఇప్పుడు వియత్నాం నుంచి అయితే ఫ్రూట్ ఇంపోర్టెడ్ ఫ్రూట్ మనం తెప్పించుకుంటున్నామో అదంతా కూడా దాదాపు నాలుగు నుంచి ఐదు వారాల క్రితం హార్వెస్ట్ చేసింది. అది మనం ఇక్కడ వన్ మంత్ తర్వాత తింటున్నామండి. That's not fresh fruit.
Okay.
So ఈ విధంగా మనం ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ దాన్ని నిల్వ ఉంచుకోగలిగిన మార్కెట్లో రైతుకి ఖచ్చితంగా మంచి ప్రైస్ వస్తుంది.
అవును, చాలామంది రైతులు వెంటనే మార్కెటింగ్ చేసేద్దాం, వెంటనే ఇచ్చేద్దాం అనుకున్న టైంలో ఈ లాసెస్ వస్తుంది.
ఈ ఈ లాసెస్ వస్తూ ఉంటాయండి.
Okay sir, thank you so much sir. చూసారు కదండి, మరింత సేద్య సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.